9 శతాబ్దాల చరిత్ర, వారసత్వ సంపదకు తార్కాణం, గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియాగా గొప్ప పేరు. గండికోట గురించే ఇదంతా. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దక్షిణ భారతంలోనే అత్యద్భుత పర్యాటక ప్రాంతంగా గుర్తింపు పొందింది గండికోట. ఇంత ప్రసిద్ధి పొందిన ఈ ప్రదేశాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ఏపీ ప్రభుత్వం ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఇందుకోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించింది. ఇప్పుడు పర్యాటకులను ఆకర్షించేందుకు 3 రోజుల పాటు ఘనంగా గండికోట ఉత్సవాలు నిర్వహించేందుకు సిద్ధమైంది. ఇప్పటికే ఈ వేడుకలు ప్రారంభమయ్యాయి.
శత్రు దుర్భేద్యమైన ప్రాకారాలు, రాజసం ఉట్టిపడే నిర్మాణాలు, చూపు తిప్పనివ్వని ఎర్రమల కొండలు, మరోవైపు పచ్చదనం. ఇది గండికోట. దక్షిణ భారతదేశ చరిత్రలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది ఈ చారిత్రక నిర్మాణం. 11వ శతాబ్దంలో నిర్మితమైన ఈ కోట ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఆనాటి కళావైభవానికి సాక్ష్యంగా నిలుస్తోంది. ఇప్పుడు 3 రోజుల ఉత్సవాలకు ముస్తాబైంది. ఈ నెల 11, 12, 13వ తేదీల్లో గండికోట ఉత్సవాలు జరపాలని ప్రభుత్వం ముందుగానే నిర్ణయించింది. ఇప్పటికే వేడుకలు మొదలయ్యాయి. వైఎస్సార్ కడప జిల్లా జమ్మలమడుగు నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉంది గండికోట. కళ్యాణి చాళుక్యరాజైన కాకరాజు ఈ కోటను నిర్మించినట్లు చారిత్రక ఆనవాళ్లు తెలియజేస్తున్నాయి. నాటి రాజులు శత్రు దుర్భేద్యంగా ఈ కోటను ఎత్తైన గోడలతో చుట్టూ కోట నిర్మించుకున్నారు. పెన్నానదికి 300 అడుగుల ఎత్తులో నిర్మితమైంది ఈ కోట. పైగా అంతా మట్టితోనే నిర్మించారు. ఓవైపు అందమైన అటవీ ప్రాంతం, మరోవైపు ఎత్తైన ఎర్రమల కొండలు, మధ్యలో కొండల్ని చీల్చుకుంటూ వెళ్లే పెన్నానది ప్రవాహం. ఇవన్నీ చూడముచ్చటగా ఉంటాయి. పెన్నానది పారుతూ ఏర్పడిన గండి కారణంగా దీన్ని గండికోట అని పిలుస్తారని చరిత్రకారులు చెబుతున్నారు. ఈ కోటకు జలదుర్గం, గిరిదుర్గం, వనదుర్గం అనే పేర్లు కూడా ఉన్నాయి. గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియాగాను ప్రసిద్ధికెక్కింది గండికోట.
కాకతీయులు, పెమ్మసాని వంశీయులు, విజయనగర రాజులు, గోల్కొండ నవాబులు, ఆంగ్లేయులు ఈ కోట నుంచే పరిపాలన సాగించారనేది చరిత్రకారుల మాట. దాదాపు 673 సంవత్సరాల పాటు రాజులు, మొఘల్ చక్రవర్తులు, ఆంగ్లేయులు గండికోట నుంచి పాలించారు. 1980లో గండికోట పురావస్తు శాఖ పరిధిలోకి వచ్చింది. పెన్నా, చిత్రావతి నదుల మధ్య 2 ఎర్రటి కొండలు చీల్చుకుంటూ వెళ్లే చోట గండికోట నిర్మించారు. ఇంతటి ప్రాశస్త్యం ఉంది కాబట్టి 2014లో సీఎం చంద్రబాబు గండికోట ఉత్సవాలు ప్రభుత్వపరంగా నిర్వహించేందుకు ఆదేశాలిచ్చారు. ఆయన స్వయంగా ఇక్కడికి వచ్చి ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఆ ఏడాది సెప్టెంబర్లో 3 రోజుల పాటు గండికోట ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఏటా ఈ ఉత్సవాలు నిర్వహించాలని అప్పుడే నిర్ణయించారు. ఈ ఏడాది 3 రోజుల పాటు నిర్వహించే గండికోట ఉత్సవాల కోసం రాష్ట్ర ప్రభుత్వం 3 కోట్ల రూపాయలు విడుదల చేసింది.
చరిత్ర కలిగిన గండికోట ఉత్సవాలు కూడా రాష్ట్ర పండుగ కూడా మనం ఘనంగా జరగబోతున్నామన్న విషయం కూడా తెలియజేస్తూ, రాష్ట్ర పండుగ మరి 3 కోట్ల రూపాయలు నిధులు కూడా కేటాయించారన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి కడప జిల్లా చేసుకున్న అదృష్టం ఈరోజు అన్ని సెక్టార్లోనూ డెవలప్ జరుగుతుంది. ఉత్సవాలు కూడా ప్రజలందరూ వచ్చి మరి ఎందుకంటే ఈ అతి తక్కువ కాలంలోనే టూరిజాన్ని కూడా మనం డెవలప్ చేసాం, అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేశాం కాబట్టి అందరూ వచ్చి మరి ఉత్సవాల్లో పాల్గొనవలసిందిగా కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాను.
ఈ గండికోట ఉత్సవాలు మన కడప జిల్లా గుండె చప్పుడు లాంటివి. కడపలో కడప ప్రాశస్త్యాన్ని, అలాగే కడప జిల్లాలో ఉన్నటువంటి వివిధ టూరిజం స్పాట్స్ని అన్నింటినీ కూడా మనం పాపులరైజ్ చేసుకోవటానికి, అలాగే ప్రపంచానికి తెలియజేసుకోవటానికి ఈ గండికోట ఉత్సవాలు అనేది ఒక వేదికగా జరుపుతున్నాయి. మనం అందరం కూడా గ్రాండ్ కెనియన్ ఆఫ్ ఇండియా కింద మనం పిలుచుకుంటున్నటువంటి ఆ లోయలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ప్రపంచానికి మరింత దగ్గరగా పరిచయం చేయడానికి ఈ గండికోట ఉత్సవాలు నిర్వహిస్తున్నాం.
ఓ ప్రాంతం పర్యాటకంగా అభివృద్ధి చెందాలంటే టూరిస్టును ఆకర్షించే విధంగా రకరకాల ఏర్పాట్లు చేయాలి, వాళ్ళలో ఆసక్తి కలిగించాలి. అదే చేస్తోంది ఏపీ ప్రభుత్వం. గండికోటకొచ్చిన పర్యాటకులను అలరించే విధంగా అడ్వెంచరస్ స్పోర్ట్స్ నిర్వహిస్తోంది. అదే సమయంలో ఈ ప్రాంతాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చేందుకు భారీగానే ఖర్చు చేస్తోంది. మౌలిక వసతులు కల్పించేందుకు నిధులు కేటాయిస్తోంది ప్రభుత్వం.
గండికోట ఉత్సవాల్లో భాగంగా పర్యాటకులకు కొత్త అనుభూతి పంచేందుకు అన్ని విధాల ఏర్పాట్లు చేసింది టూరిజం శాఖ. సాహస క్రీడలకు ఇది వేదికగా నిలుస్తోంది. రకరకాల సాహస క్రీడలు నిర్వహించేందుకు వీలుగా ఉంది ప్రాంతం. అందుకే ఇక్కడ అడ్వెంచర్ స్పోర్ట్స్ అకాడమీ ఏర్పాటు చేశారు. ర్యాప్లింగ్, క్లైంబింగ్, ట్రెక్కింగ్ వంటి ప్రదేశాలకు అందమైన కొండలు నెలవుగా మారాయి. పెన్నా నదిలో వాటర్ స్పోర్ట్స్ నిర్వహిస్తున్నారు. వీటితో పాటు పారామోటార్, హెలికాప్టర్ రైడ్ లాంటివి ఉన్నాయి. అందుకే పర్యాటకులు ఇక్కడికి వెళ్లేందుకు ఆసక్తి చూపిస్తున్నారు.
మేము బద్వేల నుండి వచ్చాము.
ఇంతకుముందు 3 టైమ్స్ వచ్చినాం మేము. మాది స్కూలు పిల్లల్ని తీసుకొని ఇక్కడ చూపించాలని వచ్చాము. ఇది ఇప్పుడు ఉత్సవాల కోసం మళ్ళీ వచ్చాము చూడటానికి. చుట్టూ తిప్పాము పిల్లల్ని మేము, అంతా తిప్పి కందకము, అందులో అప్పట్లో మొసళ్ళు వదులుతారు, ఇలాంటివన్నీ చదివాము బుక్లో, అవన్నీ పిల్లలకు చూపించాము మేము. మాకు చాలా నచ్చింది.
ఫస్ట్ టైం సార్ మేము రావడం గండికోటకు. కొత్తగా హెలికాప్టర్ రైడు, ఈ స్పోర్ట్స్ ఇవన్నీ పెట్టడం వల్ల బాగా చాలా బాగా నచ్చింది. ఇది చూడడం కొత్తగా బాగా ప్రకృతి బాగా అందంగా ఉంది.
మహానంది, యాగంటి అలా చూసుకుంటూ వస్తుంటే ఇక్కడ గండికోట ఉత్సవాలు జరుగుతున్నాయని తెలిసింది. అలా డైరెక్ట్గా వచ్చేసాం. ఇలాంటివి చేస్తూ ఉండాలి, అప్పుడు టూరిజం ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. టూరిజం డెవలప్ చేయాలి. గవర్నమెంట్ మంచి ఇనిషియేటివ్ తీసుకుంది ఇలా ఉత్సవాలు జరిపి.
ఇట్లా ఇంతమంది ఇదే రావడం ఇదే ఫస్ట్ టైము. నేను 4 ఇయర్స్ లేదు ఇక్కడ. ఇట్లా నెక్స్ట్ ఇయర్ కూడా ఇట్లా ఇయర్ ఇయర్ జరపాలని అనుకుంటున్నాను. మీ లోపల కూడా అంతా బాగుంది, టూరిస్ట్ ప్లేస్ లాగా.
కేంద్ర పర్యాటక శాఖ అమలు చేస్తున్న అడాప్ట్ హెరిటేజ్ పథకంలో గండికోట స్థానం దక్కించుకుంది. దేశవ్యాప్తంగా చారిత్రక వారసత్వ కట్టడాలు, స్మారక చిహ్నాలను అభివృద్ధి చేసేందుకు ఈ పథకం ఉపయోగపడుతోంది. ఆంధ్రప్రదేశ్లో కేంద్ర పర్యాటక శాఖ పరిధిలో ఉన్న 135 చారిత్రక కట్టడాల్లో గండికోటను ఎంపిక చేసి 5 ఏళ్ల పాటు అభివృద్ధి చేయడానికి కేంద్రం చొరవ చూపించింది. ఈ గండికోటలో 101 కోట బురుజులు ఉండేవని చరిత్రకారులు చెబుతున్నారు. 20 అడుగుల ఎత్తైన ప్రధాన ద్వారం, 40 అడుగుల ఎత్తుతో నిర్మించిన ప్రాకారాలు ఉన్నాయి. కోట ప్రాకారాలను ఎలాంటి పునాదులు లేకుండానే నిర్మించటం ఇక్కడి ప్రత్యేకత. కోట చుట్టూ 3 రాతి ప్రాకారాలు నిర్మించారు. కోట పొడవు 1200 మీటర్లు కాగా వెడల్పు 800 మీటర్లు.
ఈ గండికోట విశిష్టతను మనం ఒకసారి గమనిస్తే క్రీస్తు శకం 1123 జనవరి 9వ తేదీన కళ్యాణి చాళుక్య రాజు అయినటువంటి త్రైలోక్యమల్ల మహారాజు సామంతరాజు అయిన చిద్దన చోళ మహారాజు ఈ గండికోటను నిర్మించినట్టుగా భావిస్తున్నారు. ఈ చిద్దన చోళ మహారాజుకే కాకరాజు అనేటువంటి పేరు ఉంది. చివరికి 1800 సంవత్సరంలో ఆంగ్లేయులు గండికోటను స్వాధీనం చేసుకునేంత వరకు ఈ గండికోట రాజకీయ చరిత్ర కొనసాగుతుంది. వరల్డ్ హెరిటేజ్ సైట్ గా గుర్తించడానికి యునెస్కో ద్వారా ప్రభుత్వము తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంది.
కోట లోపలికి వెళ్లగానే ఎర్ర చెరువు, పక్కనే జుమ్మా మసీదు దర్శనమిస్తాయి. జుమ్మా మసీదును దాటుకుని వెళితే 2 కొండల మధ్య పెన్నానది ప్రవాహం కనిపిస్తుంది. ఈ కోటలో ప్రముఖంగా రంగనాయక స్వామి ఆలయం, మాధవరాయస్వామి ఆలయంతో పాటు 21 దేవాలయాలు ఉన్నాయి. ఇంతటి ప్రాశస్త్యం ఉన్న కోటలో మౌలిక వసతులు కొంత మెరుగుపడితే బాగుంటుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే గండికోటకు కేటాయించిన 79 కోట్ల రూపాయల నిధులను special assistant to state capital investment శాస్కీ ద్వారా విడుదల చేశారు. ఈ నిధులతో గండికోటను పర్యాటక పరంగా అభివృద్ధి చేయడానికి రాష్ట్ర పర్యాటక శాఖ టెండర్లు పిలవగా ప్రస్తుతం పనులు శరవేగంగా సాగుతున్నాయి.
ఇది ఒక పరమాద్భుతమైనటువంటి సన్నివేశం.
ఆంధ్రప్రదేశ్కి వరం ఈ ప్రాంతం, ముఖ్యంగా గండికోట. దీనికి వెనకాల ఎంతో చారిత్రకమైన నేపథ్యం, ఈ సీమ పౌరుషం, వీళ్ల కృషి, వీళ్ల ప్రతాపం దీన్ని ఈ గండికోట చాటుతూ ఉంటుంది. తెలుగువారందరూ కూడా దీని గురించి తెలుసుకోవాలి. ఈ గండికోట చరిత్రని పాఠ్యాంశంగా విద్యార్థులకి బోధించేలాగా ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి.
గండికోటకు వచ్చే పర్యాటకులకు సరైన నడకదారి ఏర్పాటు చేయడంతో పాటు లోయలో బోటు షికారు కోసం ప్రత్యేకంగా నిధులు ఖర్చు చేస్తున్నారు. పర్యాటకులు ఉండేందుకు వీలుగా త్వరలోనే ఇక్కడ వసతులు ఏర్పాటు కానున్నాయి. ఇందుకోసమూ భారీగానే నిధులు కేటాయిస్తున్నారు. గండికోటలో దర్శనీయ స్థలాలైన రంగనాథస్వామి, జుమ్మా మసీదు, ఇతర రాజుల నివాసాలు, కోనేరును మరింత అభివృద్ధి చేసేందుకు 15 కోట్ల రూపాయలకు పైగా వెచ్చించనున్నారు. వారాంతంలో ఇక్కడకు వచ్చే పర్యాటకులు, విద్యార్థుల కోసం టెంట్లు, గుడారాలతో కూడిన మౌలిక వసతులు, క్యాంప్ ఫైర్ నిర్వహించుకునే విధంగా వసతులు కల్పించనున్నారు. ఇక 3 రోజుల ఉత్సవాల్లో భాగంగా సినీ రంగానికి చెందిన ప్రముఖులతో కాన్సర్ట్ ఏర్పాటు చేయనున్నారు. వీటితో పాటు Gandikota theme song, laser show ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. గండికోట ముఖద్వారం వద్ద 4000 మంది కూర్చుని వీక్షించే విధంగా వేదిక, సభాస్థలి సిద్ధం చేశారు. జిల్లా కలెక్టర్ శ్రీధర్ ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఇటీవలే గండికోట ఉత్సవాల పోస్టర్లను బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత విడుదల చేశారు.
ఈ గండికోట ఉత్సవాలను నిర్వహిస్తున్న నేపథ్యంలో వేల సంఖ్యలోనే పర్యాటకులు ఈ గండికోట ప్రాంతానికి వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి ఉత్సవాలను కూడా తిలకిస్తున్నారు. ఇక్కడ హెలిప్యాడ్ రైడ్ కూడా మొదటిసారిగా గండికోట ప్రాంతంలో ఈ ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేయడం పైన ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, గండికోట నుంచి.